హలో అండి, ఏంటి పచ్చిమిర్చితో ఏం రెసిపీ చేసి చూపించబోతున్నానా అని చెప్పి అనుకుంటున్నారా? అయితే వీడియో అంతా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. దానికంటే ముందు అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎండాకాలం వచ్చిందంటే పచ్చళ్ళు, వడియాలు వీటన్నిటితో పాటు తప్పకుండా చేసుకునేది ఉప్పు మిరపకాయలు. వీటినే కొన్ని ప్రాంతాల్లో సల్ల మిరపకాయలు అని కూడా అంటారు. వీటిని సాంబార్ అన్నంలో కానీ పప్పన్నంలో కానీ తింటే చాలా బాగుంటుంది. వీటిని ఎలా చేసుకోవాలో నేనైతే ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. నేనైతే ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ పచ్చిమిరపకాయలు ఇలా పొడవుగా కొంచెం మందంగా ఉండే మిరపకాయలు అయితే తీసుకున్నానండి. వాటిని బాగా శుభ్రంగా కడిగేసి మధ్యలో ఇలా చాకుతో అయితే మధ్యలో చూడండి, వీడియోలో చూపించిన విధంగా మధ్యలో మొత్తం ఆ మిర్చినంతా కూడా కట్ చేసుకోవాలన్నమాట. అన్ని మిరపకాయల్ని కూడా ఇలా ఒకే సైజులో ఉండేటట్టు చూసి తీసుకోండి, చాలా బాగుంటున్నాయి, చూడటానికి బాగుంటాయి, మనం తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం మిరపకాయల్ని కూడా మధ్యలో అయితే ఇలా చాకుతో అయితే గీసైతే ఉంచుకోవాలి. ఎందుకు అలా చేస్తున్నామంటే మనం వాటిని ఇప్పుడు మజ్జిగ చేసుకొని ఆ మజ్జిగలో అయితే నానబెడతాము. సో అప్పుడు ఆ మజ్జిగంతా ఆ మిరపకాయలకు పట్టేసి మంచిగా పుల్లగా ఉండటానికి అలా చేస్తున్నాం అనమాట. నేను ఫైవ్ హండ్రెడ్ మిర్చి తీసుకున్నాను కాబట్టి అలానే ఒక పావు కేజీ అయితే మంచి పెరుగు తీసుకున్నానండి. ఆ పెరుగు తీసుకుని దాంట్లో వాటర్ పోసి ఒక అర లీటర్ మజ్జిగ అయ్యేలా అయితే చేశానన్నమాట. అర అర లీటరు సుమారుగా సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అలా ఉండేలా అయితే మజ్జిగ తీసుకున్నాను. బాగా మంచిగా మజ్జిగ తీసేసుకొని దాంట్లో ఉప్పు కలుపుకున్నానండి. ఉప్పు మూడు టేబుల్ స్పూన్ల ఉప్పు అయితే కలుపుకున్నానండి. ఇలా బాగా మంచిగా పల్చగా మజ్జిగ చేసుకున్నాను. ఇలా చేసుకున్న మజ్జిగలో ఆ మనమైతే ఏదైతే మధ్యలో చాకుతో గీత పెట్టుకున్నాం కదా, ఆ మిర్చి అన్నింటినీ కూడా ఈ మజ్జిగలో వేసి మంచిగా ఒక రోజంతా నానబెట్టాలండి. ఒక రోజు మొత్తం మంచిగా ఇలా నానబెడితే మనకి ఈ మజ్జిగ అనేది మిర్చిలోకి పోయి మిర్చిలో ఉన్న కారం అనేది తగ్గిపోతుందన్నమాట. ఇలా ఒక రోజంతా నానబెట్టేసి మూత పెట్టేసి నానబెట్టి ఉంచుకోవాలి. ఆ తర్వాత మరుసటి రోజు మనకి ఎండ రాగానే కూడా ఏదైనా ఒక క్లాత్ కానీ కవర్ కానీ మనకి ఎండలో పెట్టేసి ఈ మజ్జిగలో ఉన్న ఈ మిరపకాయల్ని ఓన్లీ మిరపకాయలను తీసి ఎండబెట్టాలన్నమాట. అలా ఒక రోజు మొత్తం ఎండినాక మళ్ళీ తీసుకొచ్చి ఆ మిరపకాయల్ని అదే మజ్జిగలో మళ్ళీ ఒకరోజు నైట్ అంతా నానబెట్టాలన్నమాట. ఇలా ఒక రెండు మూడు రెండు రోజులు ఎండపెట్టాలి, తీసుకొచ్చి మళ్ళీ నైట్ మజ్జిగలో నానబెట్టాలన్నమాట. ఇలా చేయటం వల్ల మజ్జిగలో ఉన్న పులుపుదనం అంతా కూడా మిర్చీలకు పడుతుంది, మిర్చిలో ఉన్న ఘాట్ అనేది తగ్గిపోతుంది. సో ఇలా ఒక మూడు రోజులు కనుక మీరు ఎండబెడితే, మంచి ఎండలో ఎండబెడితే కొద్దిమందికి రెండు రోజుల్లోనే ఎండిపోతాయని చెప్తారు, కానీ మినిమం మూడు రోజులైతే బాగా ఉంటే బాగా ఎండుతాయి అన్నమాట. ఇలా చూడండి, ఇలా ఒక కవర్ కానీ లేదంటే క్లాత్ కానీ వేసి వీడియోలో చూపిన విధంగా ఎండబెట్టుకోవాలన్నమాట.
ఒక రెండు రోజుల వరకు మాత్రం ఆ మజ్జిగ అంతా అయిపోయేంత వరకు మాత్రం ప్రతిరోజు ఈవినింగ్ సాయంత్రం పూట వాటిని తీసి మళ్ళీ అదే మజ్జిగలో అయితే నానబెట్టాలండి. ఇది మాత్రం తప్పకుండా చేయాలి. చూడండి, సాయంత్రం అయ్యేసరికి ఆల్మోస్ట్ కొన్ని కొన్ని ఎండాయి, కొన్ని ఎండలేదు. సో మాకు ఇక్కడ అంతగా ఎక్కువ ఎండ ఉండదు కాబట్టి నేనైతే ఆల్మోస్ట్ ఫోర్ డేస్ అయితే ఉంచానండి. ఎందుకంటే మాకు అంత ఇండియాలో వచ్చినంత ఎండ ఇక్కడ రాదు కాబట్టి ఒక్కోసారి వస్తుంది, ఒక్కోసారి రావట్లేదు. నేనైతే చూసే వెదర్ చూసే పెట్టాను, కానీ సడన్గా నేను పెట్టిన రోజు అంతగా రాకపోవటం వల్ల కొద్దిగా ఫస్ట్ రోజు అయితే ఇంతవరకే ఎండిపోయాయి అన్నమాట. సో వాటిని తీసుకొచ్చి మధ్యలో మజ్జిగలో మళ్ళీ వేశాను. ఇలా నాలుగు రోజులైతే నేను చేశానండి. రెండు రోజులేమో మళ్ళీ తెచ్చి మజ్జిగలో వేశాను, ఇంకొక రెండు రోజులేమో ఊరికనే ఎండబెట్టాను. సో అవన్నీ బాగా ఎండిపోయాక మీరే చూడండి ఎంత చక్కగా ఎండాయో. ఎండ బాగా రావాలండి, అలానే మంచిగా డ్రై అవ్వాలి. అలా అయితేనే మనకి చాలా రోజులు అనేవి నిల్వ ఉంటాయి అన్నమాట. ఇలా ఎక్కువగా ఎండపెట్టడం వల్ల మనకి అస్సలు ఖరాబ్ కావు. సో చూడండి ఎంత చక్కగా ఎండిపోయాయో. మనకి ఇలా పైనుంచి ఇలా వేస్తుంటే సౌండ్ రావాలి అన్నమాట. చాలా బాగా ఎండిపోయాయి ఇవి. వీటిని ఇప్పుడు మనము ఆయిల్లో వేసి వేయించుకోవాలి. ఇవి పప్పులో కానీ, సాంబార్ అన్నంలో కానీ, మజ్జిగ అన్నంతో కానీ చాలా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఈసారి మీరు కూడా ఇలా ఇంట్లోనే హ్యాపీగా ప్రిపేర్ చేసుకోండి. చక్కగా ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా హ్యాపీగా ఇంట్లోనే ఇలా మనం ఉప్పు మిరపకాయలు అనేవి చేసేసుకోవచ్చు. నావి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే ఛానల్ సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Swathi's Ghumaghumalu.